హాయ్ అండి అందరికీ. ఈరోజైతే మా చిన్న పాప, మా పిల్లలండి వీళ్ళంతా కూడా, మా పెద్ద పాప, మేము పెద్దమ్మ తల్లి గుడికి వెళ్ళామండి కుటుంబ సమేతంగా. మా కొలీగ్స్ బ బంధువులు మొక్కులుంటే చెల్లించడానికి వెళ్ళాము. వాళ్ళతో పాటు మేమందరం కూడా వెళ్ళటం జరిగింది. ఇక్కడ మనం చూస్తున్నాము వీళ్ళంతా కూడా వేటపోతుని గుడి చుట్టూరు కూడా ఇలాగా ఒక మూడు సార్లు రౌండ్ తిరగాలండి. మా అక్క, మా వదిన గారి పెద్ద పాప అండి పాప. ఈ విధంగా అమ్ములు మొక్కులు చెల్లించుకుంటున్నారు వాళ్ళంతా కూడా. వాళ్ళతో పాటు మేమంతా కూడా తిరగడం జరిగింది. మా పెద్ద పాప, మా చిన్న పాప, పిల్లలందరూ కూడా చాలా హడావుడిగా అమ్మవారి సమక్షంలో ఈరోజు మేమంతా కూడా దైవ సన్నిధిలో గడపడం జరిగిందండి. ఎందుకు అంటే మా వదిన గారు కొన్ని మొక్కులు మొక్కుకున్నారు అమ్మవారి సమక్షంలో. ఆ మొక్కులు తీరినాయి, అందుకని ఈరోజు అమ్మవారికి మొక్కు చెల్లిస్తున్నాము. కోరికలు తీరినాయి కాబట్టి మొక్కులు చెల్లించ చెల్లిస్తున్నాము. అందరం కూడా మా కుటుంబ సభ్యులందరూ వచ్చారండి. అందరం కూడా ఈరోజు మేమంతా కూడా గుడికి వెళ్ళి అక్కడ మేము చెల్లి మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. మా మామయ్య గారు వీళ్ళంతా కూడా వచ్చారు. పిల్లలతో చాలా సరదాగా అమ్మవారి సమక్షంలో ఈరోజు తిరగటం చాలా సంతోషంగా ఉంది. మేమంతా కూడా మాకు చాలా ప్రశాంతంగా ఉందండి. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో పాల్వంచ పెద్దమ్మ తల్లి అంటే తెలియని వారు ఉండరండి. చాలా పవర్ఫుల్ తల్లి. మా పిల్లలు మేమంతా కూడా ఎప్పుడు వెళ్ళినా కానీ నిత్యం మేము అమ్మవారి దగ్గరికి వెళ్తాము. ఆదివారం వస్తే ఇక్కడ వేలాది మంది వస్తారండి భక్తులు. చాలా పవర్ఫుల్ తల్లి. మనసులో కోరుకుంటే మనం కోరుకున్నటువంటి కోరిక నెరవేరుద్దని చెప్తారు చాలామంది కూడా. కోరుకున్న తర్వాత మొక్కులు చెల్లించడానికి చాలా ఎక్కువ మంది వస్తూ ఉంటారండి. మీకు కూడా ఏమాత్రం అవకాశం ఉంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో ఉంటుందండి పెద్దమ్మ తల్లి గుడి. చాలా ఫేమస్ అండి, చాలా మహిమగల తల్లి. మా పిల్లలైతే అమ్మవారి దగ్గరికి లోపలికి గుళ్ళోకి వెళ్తున్నారు. మేము తీసుకొచ్చినటువంటి మేకపోతండి ఇది. అలాగే నాటుకోడి ఇవన్నీ కూడా మా కుటుంబ సభ్యుల సమక్షంలో ఈ మొక్కులు చెల్లించడం జరుగుతుంది. చాలా హ్యాపీగా ఉందండి ఈరోజైతే ఆదివారం నాడు ప్రశాంతంగా మేమంతా కూడా పూర్తిగా ఇక్కడే భోజనాలన్నీ కూడా చేసి సాయంత్రం వరకు ఇక్కడే ఉండి సాయంత్రం బయలుదేరామండి. ఇదంతా కూడా చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు చూస్తే చాలా రద్దీగా ఒక జాతరలాగా ఆదివారం వస్తే ఒక జాతరలాగా జరుగుతూ ఉంటుంది. ఎక్కడో తెలుగు రెండు రాష్ట్రాల నుంచి ఇక్కడికి వస్తూ ఉంటారండి చాలామంది కూడా. ఇక్కడ అంటే మహిమగల తల్లి అమ్మవారు పెద్దమ్మ తల్లి అంటే అంత ఫేమస్ అండి. పిల్లలందరూ పెద్దలు అందరూ చాలా ఎక్కువ మంది ఇక్కడికి వచ్చి ఇక్కడ అక్షరభాష్యం కూడా చేస్తూ ఉంటారు. అన్ని రకరకాలుగా ఇక్కడ భక్తులు మొక్కులు వచ్చి చెల్లించుకుంటూ ఉంటారు. చాలా మహిమగల తల్లి. మీరు కూడా అవకాశం ఉంటే ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో ఉంటుందండి. ఎక్కడైనా కానీ మీరు ఒకసారి వచ్చి మీరు కూడా అమ్మవారిని దర్శించుకోండి. మీ మొక్కులు తప్పకుండా తీరు.